అమ్మ, మకర రాశి వారి యొక్క ఫలితాలు ఈరోజు ఎలా ఉండబోతున్నాయి?
మకర రాశి వాళ్ళ విషయం తీసుకునేటప్పటికీ ఈ మకర రాశి వాళ్ళకి ముఖ్యంగా ఆధ్యాత్మిక ప్రయాణాలకు కానీ, విద్యాపరమైన విషయాల్లో దూర ప్రదేశాల్లో అవకాశాలు కానీ, ఉన్నత విద్య నిమిత్తం దూర ప్రదేశాల్లో ప్రయాణాల కొరకు మీరు ప్రయత్నాలు చేస్తూ ముందుకు వెళ్ళే అవకాశాలు అనేవి ఒకటి బలంగా కనబడుతున్నాయి. అయినప్పటికీ కూడా అలా ప్రయాణాలు అవి ఆ రకంగా మీరు ఆలోచిస్తున్నప్పటికీ కూడా వృత్తికి సంబంధించిన విషయాలలో కానీ, లేకపోతే ఏదైనా గృహ స్థిరాస్తుల విషయంలో కానీ వాటిని సెటిల్ చేసుకోవడానికి కూడా పక్కన ఆలోచిస్తారు. నూతన విషయాలు నేర్చుకుంటారు. విద్యార్థులకు విద్యాపరంగా అనుకూలంగా ఉంటుంది. అలాగే హయ్యర్ ఎడ్యుకేషన్ కోసం కూడా ప్రయత్నాలు చేస్తూ ముందుకు పెడతారు. అలాగే కొత్త విషయాలు తెలుసుకోవడంతో పాటుగా నూతన వస్తువులు కొనుగోలు కొరకు కూడా ప్రయత్నాలు చేస్తారు.
కుంభరాశి. కుంభరాశి వారికి ఎలా ఉందండి ఈరోజు?
ఈ కుంభరాశి వాళ్ళకి ఆకస్మికంగా ఆరోగ్య సంబంధమైన విషయాల్లో కానీ, అనుకోని ప్రయాణాలు కానీ కొంత చికాకును కలిగిస్తాయి. అంటే మీ ప్లాన్లో లేని ప్రయాణాలు, అలాగే అనుకోని కమ్యూనికేషన్ ప్రాబ్లమ్స్, దాంతోపాటుగా ఆ ఊహించని ప్రయాణాల్లో అనుకోకుండా వస్తువులు కొంత అటు ఇటు అవ్వడం, పెట్టుకున్న ప్లాన్ అటు ఇటు అయ్యి దానివల్ల ఘర్షణాత్మకమైన వాతావరణం లాంటిది ఉండడం, దానివల్ల కొంత చికాకులు ఉన్నప్పటికీ మీ తెలివితేటలు సామర్థ్యంతో ఎలాంటి చికాకునైనా అధిగమిస్తూ ముందుకు వెళ్ళగలుగుతారు. నిర్ణయ సామర్థ్యం బాగుంటుంది. ఆకస్మికమైన ఖర్చులు అయినప్పటికీ కూడా మిత్రుల సహకారంతో కానీ, సంతానం యొక్క సహకారంతో, అదే మీ యొక్క మంచి ఆలోచనలనే సహకారంగా తీసుకొని మంచిగా ఆలోచిస్తూ ముందుకు వెళ్ళడానికి చేసే కార్యక్రమాల వల్ల సమస్యలున్నా దాన్ని అధిగమిస్తూ ముందుకు వెళ్ళగలుగుతారు. ముఖ్యంగా ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి.
మీనరాశి. చివరి రాశి అయినటువంటి మీనరాశి వారికి ఈరోజు ఎలా ఉందమ్మా?
మీన రాశి వాళ్ళ విషయం తీసుకునేటప్పటికీ మీన రాశి వాళ్ళకి సంఘంలో మైత్రి బంధాలు పెరగడం అనేది, నూతన వ్యక్తులు మిత్రులుగా మారడం అనేది, వ్యాపార భాగస్వామి వ్యవహారాలు కొంత నార్మల్గా నడుస్తూ ముందుకు వెళ్ళడం మొదలైన వాటికి ఆస్కారం అనేది ఉంది. ఉన్నప్పటికీ కూడా మీరు తెలివిగా మాట్లాడుతూ, తెలివిగా వ్యవహరిస్తూ చక్కగా చేద్దామనుకుంటున్న కార్యక్రమాలన్నింటిలోనూ మీ యొక్క తల్లినో లేకపోతే మీ భాగస్వామినో వారి యొక్క సలహా సంప్రదింపులు తీసుకోవడం వల్ల కానీ, లేకపోతే వారి సహకారంతో కానీ మీరు చక్కగా ఏదైనా ఆగిపోతున్న పనులని మంచిగా నెరవేర్చుకుంటూ ముందుకు వెళ్ళిపోవడానికి ప్రయత్నాలు చేస్తారు.